Praise the Lord. బాగున్నారా? ప్రభు కృప మీకు తోడై ఉండి తండ్రి మిమ్మల్ని నడిపించాలని మీ కొరకు, మీ కుటుంబం కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అద్భుతాలు నా జీవితంలో జరగట్లేదే, అద్భుతాలు జరుగుతాయా, నా పరిస్థితి మార్చబడుతుందా, ఎండిన నా జీవితం, నా యొక్క బ్రతుకు నేను మరలా చిగురిస్తుందా, నేను ఫలములు ఫలించగలుగుతానా, మంచి దినాలు నేను చూడగలుగుతానా అని ఒకవేళ ఆలోచిస్తూ ఈ వాగ్దానాన్ని వింటున్నావేమో. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు కూడా ఐగుప్తులో వెట్టి చాకిరి ఫరో వారికి చేయిస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో వారు కూడా మొరపెట్టారంట. నిట్టూర్పు విడుస్తూ ఏడిచారు. దేవుని బిడ్డలారా, నిజంగా మన దేవుడు గొప్పవాడు, ఆయనకు అసాధ్యమైందంటూ ఏదీ లేదు. నీ జీవితంలో కూడా కొన్నిసార్లు బాధను అనుభవిస్తూ, వేదన పడుతూ, నేను సమస్తాన్ని కోల్పోయానే, ఇక నేను మరలా నిలబడగలుగుతానా, ఫలించగలుగుతానా, ఆ దేవుని యొక్క అద్భుత కార్యాలు చూడగలుగుతానా అని ఒకవేళ నీవు కూడా ఆలోచిస్తూ ఈ వాగ్దానమును వింటూ ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథంలో మీకా 7వ అధ్యాయం 15వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను జనులకు అద్భుతములను కనుపరుతును. దేవునికి స్తోత్రం. దేవాది దేవుడు అంటున్నాడు, నేను నా జనులకు అద్భుతములను కనుపరుతును. దేవుని బిడ్డలారా, దేవుడు అద్భుతాన్ని చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఇదిగో ఎర్ర సముద్రం పాయలుగా ఏ రీతిగా అయిందో అది దేవుడు చేసే అద్భుతం. ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. అదే రీతిగా బండని ఇదిగో కొట్టగా నీళ్ళు వచ్చాయి. చేదైన నీరు మధురంగా మార్చబడ్డాయి. దేవుని అద్భుతాలు ఆ రీతిగా ఉంటాయి. ఐగుప్తులో దేవుడు ఎన్నో అద్భుతాలు చేశాడు కదా. ఇదే కాలమున ఇదిగో దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు, నేను నా జనులకు అద్భుతములను కనుపరుతును అంటున్నాడు. దేవుడు నీ కుటుంబంలో అద్భుతమైన కార్యాలు జరిగించబోతున్నాడు. ఒక్కసారి ఐగుప్తులో ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు ఎలాంటి కార్యాలు చేశాడో, అసాధ్యంగా ఉన్న ఏ రీతిగా సాధ్యమయ్యాయో జ్ఞాపకము చేసుకో. నీ జీవితాన్ని కూడా మార్చగల సమర్థుడు. నీ జీవితంలో కూడా అద్భుతాలు చేస్తాడు. భీకర కార్యాలు ఆయన చేయబోతున్నాడు. ఇదిగో జనులకు అద్భుత కార్యములను కనుపరుతును అంటున్నాడు. అంటే ఆయన చేయబోతున్నాడు, దాన్ని మీరు చూడబోతున్నారు. మీ కళ్ళారా చూసి మీరు అనుభవించేటట్లుగా మీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. కనుక నిరాశ చెందకండి, బాధపడకండి. దేవుడు ఆశ్చర్య కార్యాలు చేసి మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. జనులకు అద్భుతములను కనుపరుతును అన్నావు. అవును ప్రభువా, ఆ రోజు ఐగుప్తులో ఉన్న ప్రజలు, ఐగుప్తులో నీ ప్రజల ఎదుట ఎన్నో అద్భుత కార్యాలు చేశారు. ఈ రోజు నాయన ఎంతమంది బిడ్డలు నమ్ముతున్నారు, ఇదిగో నా దేవుడు సమస్తము నా దేవునికి సాధ్యము, నా జీవితంలో నా కుటుంబంలో కూడా చేస్తాడు, నా మారా జీవితాన్ని మధురంగా మారుస్తాడు, ఎండిన ఇదిగో వేరును మరలా చిగురింపజేస్తాడు అని ఎంతమంది నమ్ముతున్నారు వారి జీవితాల్లో, వారి కుటుంబంలో, అయ్యా వారి ఉద్యోగ వ్యాపార పనుల్లో, పిల్లల విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార దేని కొరకు అద్భుతము జరగాలి అని ప్రభు ఎదురు చూస్తున్నారు. వారి విషయంలో మీరు అద్భుతాలు చేసి నాయన వారికి సహాయపడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.